భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చాలా పెద్ద పెద్ద తిట్లు తిట్టారు మనం జగద్గురు ఆదిశంకరాచార్య వారు. ఓరి మూఢుడా, ఓరి జడుడా, నువ్వు ఎక్కడ వెళ్తున్నదని, నువ్వు చదువుతున్న దానిలో, నువ్వు తిరుగుతున్న దానిలో ఎక్కడ ఏమీ లేదురా. ఆ ఉన్నది ఏదైతే ఉన్నదో నీ లోపలనే ఉన్నదిరా. నీకొక్క ఈ థైరాయిడ్ గ్రంథి నుంచి, థైరాయిడ్ గ్రంథి ఏదైతే కంఠముడి ఏదైతే ఉన్నదో ఆ కంఠముడి మీదు నుంచి మీదుకు ప్రాణవాయువు తీసుకుని వెళ్ళగా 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 పిట్యూటరీ గ్రంథి నుంచి పీనల్ గ్లాండ్ వరకు మధ్యలో ఉండేటువంటి ఒక పైపు, ఒక గొట్టం ఉంది. ఆ గొట్టంలోంచి మీదకు వెళ్ళిపోతే నీకు అన్కాన్షియస్లోకి వెళ్తావురా, అదే మహాస్థితి అక్కడ పొందుతావురా. అంతేగాని నువ్వు పాడుకున్నా, ఆడుకున్నా, గెంతుకున్నా ఏమీ నీకు లేదురా. అంత కష్టపడి కాళ్లతో పాదయాత్ర కాశీ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి వారు సత్యాన్ని ప్రబోధన చేస్తే దాన్ని ముక్కలు ముక్కలు చేసి పంచుకున్నాం. మనకు సిగ్గు లేదు, అలాగని బుద్ధి కూడా లేదు, మనకు గ్రహించే జ్ఞానం లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతున్నది. కాబట్టి మూలాన్ని తెలుసుకోండి. ఏది తెలుసుకుంటే మనం జ్ఞానం కలుగుతుందో, దేన్ని ఆచరిస్తే మనం జ్ఞానం పొందుతామో, తద్వారా మనం మోక్షం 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 అని అంటున్నామో అప్పుడు కదా మనకు మనసు నశించేది. ఏమిటి మోక్షం అంటే? మనోవృత్తిమయం ద్వైత అద్వైతం పరమార్థత. నీ మనస్సు వృత్తి ఎప్పుడైతే ఆపిందో అప్పుడు నిశ్చలత పొందుతావు. అంతవరకు నిశ్చలత లేదు. దారం తెగిన పటములాగా అది తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి దానికి ముందు దారం కట్టు, దాన్ని తిరగకుండా ఆపు. అప్పుడే నీకు ముక్తి, మోక్షం, మార్గం నీకు అన్నీ తెలియబడతాయి. అంతవరకు మనం ఎన్ని చేసినా, ఎంత తిరిగినా ఏమి ప్రయోజనం అనేది మనకు కనిపించదు. నిజానికి చెప్పండి, మీరు ఏమైనా ఈ మతాల వలన, ఈ పాటల వలన, ఈ సంగీతాల వలన, ఈ గానాల వలన, ఈ తత్నాల వలన ఏమైనా ఎప్పుడైనా సుఖం పొందారా?
రామ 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 సీత రామ రఘురామ దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ. తెల్లవారు నేను గానం చేస్తాను, ఒకప్పుడు చేసేవాడు. తెల్లవారి మా పిల్లలు ఏం నన్ను అంత నీరసంగా ఉన్నారంటే తెల్లవారులు భజన చేశానమ్మా. అదేంటి నాన్నగారు, భజన చేస్తే, పాటలు పాడితే, దేవుడి మీద పాటలు పాడితే, తత్వాలు పాడితే మీకు మంచి ఎనర్జీ రావాలి, మంచి శక్తి కలగాలి, మంచి జ్ఞానం కలగాలి కదా. మీరు ఎందుకు నీరసపడిపోతున్నారు ఎందుకు అంటే మీరు పాడిన దానిలో ఏం లేదనమాట, మీరు తెల్లవారులు అరిసిన దానిలో ఏం లేదనమాట. అదే కాల్చి ఒక అరగంట గంట కూర్చొని ధ్యానం చేస్తే మీరు ఇంతకాలం ఖర్చు చేసినటువంటి ఎనర్జీ అంతా మళ్ళీ పొందుతారు. కూర్చోండి, వెళ్ళండి, ఆ పక్కకు వెళ్ళిపోయి శుభ్రంగా సాధన చేసుకోండి. అది తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు చెప్పేటువంటి విద్య శాస్త్ర ప్రమాణం ఉందా, ఉపనిషత్ ప్రమాణంతో కూడుకుని ఉన్నదా, లేదంటే వారేదో చెప్తున్నారా అన్నది కాకుండా గురువుని ఆశ్రయించే ముందు మనము ఆ గురువు గారి దగ్గర ఉన్న విద్యను ఏమిటని గ్రహించి అప్పుడు ఆశ్రయించి ఆ విద్య తెలుసుకుని మనం ఎక్కడో చోట కూర్చుని సాధన చేస్తే మన మనస్సు కుదుట పడుతుంది మొదట. అలా కాకుండా ఏమి చేసినప్పటికీ నిష్ప్రయోజనం. ఈ జన్మ వృధా చేసుకున్న వాళ్ళం మనమే అవుతాం. ఇది మన చేతుల్లోనే ఉంది. నువ్వు ముక్తి కావాలా, మోక్షం కావాలా అన్నది, ఏమి పొందాలన్నది కూడా అది నీలోనే ఉన్నది. ఏమి పొందబోతున్నావు అన్నది కూడా నీకే తెలియబడుతుంది. కాబట్టి అటువంటి మన సనాతన కాలం నుండి మహర్షులు, విశ్వామిత్ర మహర్షి లాంటి సిద్ధయోగులు కాడి నుంచి మనం ఈ విద్యను అలా కొనసాగించుకుంటూ వస్తున్నాం. మా గురుదేవులు స్వామి శివానంద పరమహంస వారు కేరళ, మాది సిద్ధ సంప్రదాయం అని మేము అంటాం. కానీ అన్ని సంప్రదాయాలు ఒకటే. కానీ సంప్రదాయాల్లో మొట్టమొదట తెలుసుకోవలసినటువంటిది విద్య. అదే ప్రాణ విద్య, అదే మహావిద్య. ఆ మహాప్రాణ విద్యనే భగవద్గీత అంతా ప్రబోధించింది. ఉపనిషత్తులంతా ఆ మహావిద్యనే చెప్పాయి. యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్ష పరాయణః విగతేచ్ఛాభయక్రోధో యస్య ధాముక్తయే వశః.
అర్జున, ఎవడు ఇంద్రియములను జయించి దృష్టిని భ్రూమధ్యమును నిలిపి ప్రాణాపాన వాయువులను స్తంభింపజేసి మనస్సును బుద్ధిని స్వాధీనమునర్చుకుని ఎవడు మోక్షాసక్తుడై ఉండునో అట్టి వానికి మాత్రము తప్పనిసరిగా మోక్షం కలుగుతుంది. అది తప్ప నువ్వు ఏమి చేసినప్పటికీ నీకు ముక్తి మోక్షం అనేది లేదు సుమా అని చెప్తోంది. మనం చదువుతున్నాం, వింటున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ విన్నంత వరకే, చదివినంత వరకే, తర్వాత మన పని మనం చేస్తున్నాం. ఇది ఇవాళ పాపం రమణమూర్తి గారు చాలా సమయాన్ని అనుకున్నారు, కానీ ఎవరికి కూడా సరైనటువంటి సమయం ఇవ్వలేకపోయారు. అలాగని ఎవరూ చింతించనవసరం లేదు. ఇప్పుడు ఇంకా మాట్లాడవలసినటువంటి వాళ్ళు చాలామంది యోగులున్నారు, మహాత్ములు ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పుడు కనీసం 10 20 ఎంతైనా సరే సమయం వారికి ఇవ్వాలి. కాబట్టి నేను ఈ సమయం ఇచ్చినందుకు ఈ సభకు, ఈ స్టేజ్ను అలంకరించినటువంటి మహాత్ములకు నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బ్లూటూత్ ఆఫ్ చేసిండు.
ధన్యవాదాలు మలిశాల స్వామి గారు. వారికి జ్ఞాపికని అందించవలసిందిగా విజయశంకర్ స్వామి గారిని కోరుతున్నాను. ముందుకు వస్తాం. అలాగే చాలా దూరం నుంచి వచ్చినటువంటి, చాలా కృప కనబరిచినటువంటి అలేఖ స్వాములు అయినటువంటి సాధు దేవేంద్ర గారు,
బ్లూటూత్ ఆఫ్ చేసిండారా? వేరే సాంగ్ వస్తుంది అది కాకుండా. ఏ నేనేం చేయలేదు.
సాధు విజయానంద గారు, సాధు విజయానంద అప్పుడు తెలుగులో మాట్లాడతారు, हिंदी में बात करते సాధు విజయానంద స్వామి.
గురు బ్రహ్మ మహామహిమాలే, గురు బ్రహ్మ మహిమాలే, గురు బ్రహ్మ.